నిజమే సీత నీ ప్రేమ కోసం నా ప్రాణాలనే ఇచ్చేయాలి వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాల్ వాలీబాల్ బేస్బాల్ బాస్కెట్ బాల్ ఇత్యాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా ఎవరే సీత నేనండి సూర్యబాబుని ఎవరు సూర్పణకవా సూర్పణకని తాతకని కాదత్తయ్య గారు నేను మగవాధవని మీరు మరీ లింగభేదాన్ని కూడా గమనించకపోతేలా నేను సూర్యబాబుని అంత గట్టిగా అరవకున్నా నాయనా నాకు చెవుడనుకుంటారు నలుగురు ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి చూపు మందగించింది వినికిడి సన్నబడింది మీ ఒంట ఎలా ఉంది ఇప్పుడు నీలో నువ్వు నాయనా కాస్త వినబడేలా మాట్లాడు మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు అంత గట్టిగా అరవకు ఆయన నాకు చెడు అనుకుంటారు నలుగురు పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డారు అనుభవిస్తున్నాను అలా బాధపడితే ఎలా బాబు పెద్దదాన్ని జబ్బుదాన్ని పలకరించక నీకు తప్పదు కదా మాట మాత్రం బాగా మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు నా వాయిస్ ఎలా మాట్లాడమంటారు మామూలుగా లైటా ఎలాగోలా అశుభార్త ముందు మామకు చెప్పండి మీ పెద్దమ్మాయి సావిత్రి సావిత్రికి ఓ మంచి సంబంధం గారు సాయంత్రం మీ సావిత్రి పిండి మర ఏమిటి బాబు పిండి మరకెళ్ళింది కదా అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను పెళ్లి కొడుకు ఎవరో కాదు పిండి మర ఓనే పిల్ల మాకు నచ్చింది కట్టకారుకు లేదు అక్కర్లేదు లేదు ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరాణ పడాలా బాబు మామూలుగా చెప్పొచ్చు కదా నేను చెప్పలే చల్లటి మాట చెప్పావు నాయన నీ దయ వల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది ఇంకో చిన్న మాట ఆ నేను కూడా ముళ్ళు వేసేస్తే పని ఖర్చులో ఖర్చు ఏమ్మా అవునమ్మా ఆయన చెప్పింది సబబుగానే ఉంది అటు చూడమ్మా నీ పెద్ద తమ్ముడు రంగుని చూడు ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు చూసుకుంటావా తల్లి అమ్మా ఆల్లా పాల్లా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెదవ కిందో దారులు దోచే దరిద్రుడి కిందో తయారవుతాడు పోన్లేమ్మా తమ్ముడేవైతే నీకే నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా హాయిగా సుఖపడు అమ్మా ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకునేదాకా చేసుకున్నామ్మా చెప్పు చేతి మరీ నా తల్లికోండి అర్థమైంది సీత మీ తమ్ముడికి ఒక ఉద్యోగం చూసి పెట్టాలి అంతే కదా చూస్తాను మొన్నటి దాకా పెళ్లి కొడుకుల కన్నా విధమైన చేతులు పట్టుకున్నారు ఇవాటి నుంచి ఉద్యోగాలు ఇచ్చే కొంకర కాళ్ళు పట్టుకుంటాను తప్పతుందా కాలేజ్ వదిలేరా ఇంకా వదలలేదురా క్లాస్ రూమ్ లో ఎవరు బయటకు రావడం లేదు రావడం వచ్చేస్తుందిరా శాంతి వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఓకే నువ్వు వెళ్ళిపో ఇద్దరం నిలబడితే శాంతి తను లవ్ చేస్తుంది ఎవరో తెలుసుకోలేదు ఓకే ఆల్ ది బెస్ట్ ము రయాయ ఇతు హాయా పూగళళ పాటగళు పాటగళళళళ రఈ రై నినాయాయాయు రాయా రే రాక్లలా రఖ్లా రై ఆయ కాలళ చంనిలా నా పరిస్థితులు పారిపోతావాస్ మీదనుకోలేదు కింద పడుతుంది దేవుడు ఇచ్చాడు అనుకున్నాను ఇదిగో సార్ మీ పరిస్థితు నన్నులేండి సార్ అమ్మా ఐదు పైసలు ఏయ్ ఇందులో ఐదు పైసలు మిగిలిపోయినరా ఇంత ఒక్కడిపోయి మింగు